నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కాంగ్రెస్ పార్టీ చాలా అవినీతి పార్టీ. నెహ్రూ కుటుంబం చాలా అవినీతి కుటుంబం. దీనికి సంబంధించి చాలామంది రాజకీయ నాయకులు, అలాగే చాలామంది విశ్లేషకులు చాలామంది అభిప్రాయాలను వ్యక్తం చేశారు. మరి ఎందుకు కాంగ్రెస్ పార్టీతో పాటు నెహ్రూ కుటుంబాన్ని అవినీతి కుటుంబం అంటున్నారు అనేది తెలుసుకోవాలంటే మిమ్మల్ని కొంతకాలం వెనక్కి తీసుకెళ్తాం. అది పంతొమ్మిది వందల నలభై ఏడు, అంటే మనకు స్వతంత్రం వచ్చిన మొదటి తర్వాత కాంగ్రెస్తో పాటు నెహ్రూ కుటుంబం యొక్క మొదటి అవినీతి కేసు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జవహర్లాల్ నెహ్రూ హయాంలో వికే కృష్ణా మేనన్ రెండు వందల సబ్స్టాండర్ల జీబుల కోసం ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. కానీ అవి సైన్యం తిరస్కరించింది. అయితే దీనికి ఎటువంటి జవాబుదారితనం లేదు మరియు దీనికి తెలియని ఆర్థిక ప్రయోజనాలు కూడా ఉన్నాయని చెప్పారు. ఇక్కడ బీజం పడింది. అలాగే పంతొమ్మిది వందల యాభై ఏడులో జవహర్లాల్ నెహ్రూ హయాంలోనే ఎల్ఐసి నిధులు ఒకటి పాయింట్ రెండు ఆరు కోట్ల రూపాయలు దుర్వినియోగమయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ హయాంలో సంజయ్ గాంధీకి కారు తయారీ లైసెన్స్ మంజూరు చేయబడింది. దీనికి మూడు వందల ఎకరాల భూమి కేటాయించబడింది. ఇది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ నెపోటిజం ద్వారా జరిగింది. పదిహేను వేల మంది రైతులను వెళ్ళగొట్టారు. దీనికి తెలియని ఆర్థిక ప్రయోజనాలు అనేకమున్నాయనే ఆరోపణలు వచ్చాయి. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజీవ్ గాంధీ హయాంలో ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల బోఫోర్స్ హోవిట్జర్ గన్ డీల్ కోసం అరవై నాలుగు కోట్ల రూపాయల కిక్ బ్యాక్లు చెల్లించబడ్డాయి. ఇది ప్రభుత్వాన్ని కూల్చివేసింది. ఇంకా రెండు వేల ఐదులో మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్నారే తప్ప, మన్మోహన్ సింగ్ ప్రధానిగా ఉన్న టైంలో వెనక ఉండి గాంధీ కుటుంబం చేయించినవి చెప్తాను నేను చూడండి. రెండు వేల ఐదులో మన్మోహన్ సింగ్ హయాంలో సోనియా గాంధీ డిపాక్టో ప్రధానిగా ఉన్నప్పుడు ఇస్రో యొక్క ఆట్రిక్స్ మరియు దేవాస్ మధ్య ఐదు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయల విలువైన ఒక మోసపూరిత ఎస్ బ్యాండ్ స్పెక్ట్రమ్ డీల్ జరిగింది. ఇది బయటపడిన తర్వాత రద్దు చేయబడింది. అలాగే మన్మోహన్ సింగ్ సోనియా గాంధీ పాలనలో ఎయిర్సెల్ ద్వారా మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల అక్రమ ఎఫ్డిఐ ఆమోదాలు కూడా జరిగాయి. అలాగే రెండు వేల ఏడులో సోనియా గాంధీ డిపాక్టో ప్రధానిగా ఉన్నప్పుడు ఐఎన్ఎక్స్ మీడియాలో మూడు వందల ఐదు కోట్ల రూపాయల విదేశీ పెట్టుబడులు నమోదయ్యాయి. ఇందులో లంచాలు మరియు మన మనీ లాండరింగ్ ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక రెండు వేల ఎనిమిదిలో నూట ఇరవై రెండు టెలికాం లైసెన్సులు రెండు వేల ఒకటి ధరలకు అనర్హులైన సంస్థలకు విక్రయించబడ్డాయి. దీనివల్ల ఒకటి పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. దీనిని టూ జీ స్పెక్ట్రమ్ స్కామ్ అని కూడా అంటారు. దీనికి సంబంధించి చాలా పెద్ద దుమారమే రేపింది. ఇక గాంధీలకు చెందిన యంగ్ ఇండియన్ ఏజీఎల్ యొక్క రెండు వేల కోట్ల రూపాయల ఆస్తులను యాభై లక్షల రూపాయలకు కొనుగోలు చేసింది. దీనిని నేషనల్ హెరాల్డ్ స్కామ్ అని అంటారు. ఇందులో రాహుల్ మరియు సోనియా అరెస్ట్ కావచ్చని కూడా వినిపిస్తుంది. డెబ్బై వేల కోట్ల రూపాయల కామన్వెల్త్ గేమ్స్ స్కామ్ కూడా జరిగింది. దీనికి ప్రధాన కారణం ఓవర్ ఇన్వాయిసింగ్, పారాగ్రాఫ్ టెన్. ఇంకా రెండు వేల మూడు నుంచి రెండు వేల పన్నెండు వరకు ఎనిమిది వేల కోట్ల రూపాయల Rolls Royce hack aircraft డీల్లో లంచాలు ఇచ్చి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కాంట్రాక్టులను ప్రభావితం చేశారు. రెండు వేల పన్నెండులో మన్మోహన్ సింగ్ హయాంలో మరొక scam Kargil for profit scam. ఇందులో మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయల Agusta Westland V V I P helicopter deal ఉంది. దీనిలో అధికారులకు లంచాలు కూడా ఇచ్చారు. ఆ సమయంలో ఎయిర్ ఫోర్స్ చీఫ్ గురించి కూడా ఆరోపణలు వచ్చాయి. ఇలా కొన్ని వేల కోట్లు లెక్కేస్తే లక్ష కోట్లకు వెళ్ళిపోతాయేమో కోట్ల అవినీతి కాంగ్రెస్ హయాంలో జరిగింది అని చెప్పడానికి ఇవి మచ్చు తునకలు మాత్రమే. ఏ టు జెడ్ చాలా మంది విశ్లేషకులు చెప్తుంటారు, ఏ టు జెడ్ అక్షరాలన్నీ కూడా కాంగ్రెస్ హయాంలో స్కామ్ల రూపంలో ఉన్నాయని. ఇంత అవినీతి చేసిన ఒక పార్టీ, ఇంత అవినీతి ఆరోపణలు ఉన్న ఒక కుటుంబం, అవినీతి ఆరోపణలు ఉన్న ఒక పార్టీ, అవినీతి ఆరోపణలు ఉన్న ఒక కుటుంబం ఈరోజు ఇంకా తొంభై రెండు సీట్లను భారతదేశంలో గెలుచుకుంది అంటే నాకు అర్థం కావట్లేదు కారణం ఏంటి అనేది. కుటుంబ చేతులు మారుతూ వస్తున్న రాజకీయాలు ఆస్తులను కూడబెట్టుకుంటూ ఉంటే దేశాన్ని అభివృద్ధి చేయకున్నా పర్వాలేదని ఆలోచించే ప్రజలు ఇంకా వాళ్ళకు సీట్లను కట్టపెట్టారు అంటే ఆలోచించాల్సిందే. మరి ఇప్పుడు చెప్పండి, ఇంత అవినీతి ఆరోపణలున్న ఒక పార్టీ, అవినీతి ఆరోపణలున్న ఒక కుటుంబం ఈ దేశానికి అవసరం అంటారా? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే R voice channel and R voice politics, మళ్ళీ చెప్తున్నాను, జర్నలిస్ట్ నవత ఛానల్ని ఆర్ వాయిస్ పాలిటిక్స్గా మార్చాము. త్వరలోనే వీడియోల రూపంలో మీ ముందుకి మంచి మంచి కంటెంట్తో వస్తాయి. ఈ రెండు ఛానల్స్ మంచి కంటెంట్స్తో మీ ముందుకు రావాలి అంటే మీరు చేయాల్సింది చిన్న ఏమంటారు సహాయం అండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైనంతగా మీ చుట్టుపక్కల వాళ్ళందరితో సబ్స్క్రైబ్ చేయించండి. వీలైనంతగా కంటెంట్ని షేర్ చేయండి, లైక్ చేయండి, ఆర్థికంగా సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.